ఇంకా దిశకు వస్తే ఇది ఒక ప్రధాన వార్తకు వచ్చింది. వామ్మో నా పేరు బయటకు వస్తే కేసీఆర్ సన్నిహితుల్లో ట్యాపింగ్ టెన్షన్. praneethrao ఎంక్వైరీతో డిఫెన్స్లోకి ఇప్పటికే వేర్వేరు కేసులతో సతమతం. కొత్తగా ఇది మెడకు చుట్టుకుంటే ఎలా? ఆందోళనలో బీఆర్ఎస్ పెద్దల సన్నిహితులు, పార్టీ వర్గాల్లో జోరుగా చర్చలు, ప్రభుత్వం తదుపరి యాక్షన్ పైన ఉత్కంఠ. మొయినాబాద్ ఫామ్ హౌస్ కేసు పైన సర్కార్ నజరంటూ మనం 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 ఒకటి, ఇళ్లలో సోదాలు ఎందుకు, గత ప్రభుత్వం చెప్పినట్టే చేసా, పోలీసులతో టచ్లోకి వెళ్ళిన ప్రభాకర్ రావు. ప్రభాకర్ రావు ఏమంటుండో, మనం మనం ఒకటి, ఇండ్లల్లో సోదాలు ఎందుకు, గత ప్రభుత్వం చెప్పినట్టే చేసిన కదా, ప్రభుత్వ ఇచ్చిన మార్గదర్శకాలతోనే కదా నేను పనిచేసిందని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నేను ప్రభుత్వం చెప్తేనే కదా చేసిన అని చెప్తున్నాడు. కానీ ప్రభుత్వం చెప్పిందని చెప్పి తప్పులు చేస్తే ప్రభుత్వ అధికారులు కావచ్చు, ప్రభుత్వ పెద్దలు కావచ్చు, ఎవడైనా సరే జైలుకు పోవాల్సిందే. నేడు నాంపల్లి కోర్టులో స్పెషల్ టీం పిటిషన్, భుజంగరావు తిరుపతన్నను కస్టడీకి ఇవ్వాలని స్పెషల్ టీం పిటిషన్ వేస్తున్నారు. సో కర్ణాటక కాంగ్రెస్ నేతల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసిరట. వీళ్ళు మనయే కాకుండా పక్క రాష్ట్రంకు సంబంధించిన నాయకులే కూడా చేసిర్రు, కాంగ్రెస్ నాయకులే. సో ఇదంతా కూడా బయటకు వచ్చినాక ఎవరో పెద్ద నాయకుడు ఖచ్చితంగా ఉన్నాడు, ఆ నాయకుడు ఎవరో మనకు అతి త్వరలో తెలిసిపోతుంది, ఆ కుటుంబానికి సంబంధించిన వాడే ఉంటాడు, వాడిని తీసుకుపోయి ఎట్లయినా జైల్లో పెడతారో, అది మనం కూడా చూస్తాం. ఇగో రవిపాల్తో ఆపరేషన్, ట్యాపింగ్ అంతా ప్రభాకర్ రావు కన్సర్న్లోనే. సంఘ విద్రోహ శక్తుల కన్నా ఆపోజిషన్ లీడర్లపైనే ఎక్కువ నిఘా. రవిపాల్ ద్వారా ఇజ్రాయెల్ తదితర దేశాల నుంచి డివైజులు దిగుమతి, కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు లేకుండానే. యాక్చువల్గా సంఘ విద్రోహ శక్తుల నుంచి కాపాడుకోవడానికే ఇట్లాంటి ఫోన్ ట్యాపింగ్ లాంటివన్నీ కూడా వాడతారు. ఎవరెవరు ఏమేం చేస్తున్నారు, వాటి వల్ల ఈ సమాజానికి ఏమన్నా ఇబ్బందులు అవుతాయా, ఎవడన్నా ఏదన్నా ప్రయత్నం చేస్తున్నాడని తెలుసుకోవడానికి వాళ్ళ మధ్య ఉన్నటువంటి కన్వర్జేషన్ను తెలుసుకొని ఏదన్నా కేసులు ఉంటే విచారించడానికి ప్రయత్నం చేస్తారు. కానీ వీళ్ళంతా వాడింది ప్రభుత్వానికి అనుకూలంగా, ప్రభుత్వ పెద్దలు చెప్పినట్టుగా ఆపోజిషన్ లీడర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ మాటలు, వాళ్ళ కన్వర్జేషన్ తెలుసుకొని ప్రభుత్వ పెద్దలకు రికార్డ్ అప్ప చెప్తే I news MD శ్రవణ ఎవరో మనం నిన్న చూస్తాం కదా, సో వాళ్ళ దగ్గర మొత్తం స్టోరేజ్ అంతా పెట్టిర్రు. అది కూడా రిజల్ట్ వచ్చినాడు రాత్రి తీసుకుపోయి ఎక్కడికక్కడ అవి పాడేసి వాటి ధ్వంసం చేసిరని చెప్తున్నారు. కానీ అవన్నీ కూడా బయటకు వస్తే దొరికిపోతారు, ఎందుకంటే వీళ్ళంతా జైల్లోనే ఉన్నారు. అండ్ ప్రభాకర్ రావు డైరెక్ట్ చెప్తుండు, నేను ప్రభుత్వం చెప్పినట్టే చేసిన అని చెప్తున్నాడు. రేవంత్ రెడ్డి ఇంటికి సమీపంలో నిఘా వ్యవస్థ ఏర్పాటు, రాజకీయ ప్రత్యర్థులు, సెలబ్రిటీలు సైతం టార్గెట్, కార్పొరేట్ కంపెనీలు, ప్రముఖుల నుంచి డబ్బు వసూలు. మరోవైపు బీఆర్ఎస్ ఎలక్టోరల్ బాండ్ల రూపంలో పరోక్ష లబ్ధి, రవిపాల్ ప్రశ్నించేందుకు సిద్ధమవుతున్న పోలీసులు అంటూ మనం మొన్న కూడా అనుకున్నాం, రేవంత్ రెడ్డి ఇంటి చుట్టూ నిఘా వ్యవస్థ పెట్టి మీరు సాధించింది ఏందో నాకైతే అర్థం కాలే. ఎందుకంటే మరి ఆయన మాట్లాడిన మాటలు, ఆయన ఎవరెవరితోని చేసిన కన్వర్జేషన్ అంతా తెలుసుకొని మీ బాస్లకు ఇచ్చినట్టయితే ఆ బాస్లు ఎలక్షన్లలో గెలవడానికి ఎత్తుగడలు వేయాలి. కానీ ఏలేరు అంటే రేవంత్ రెడ్డి ఒక మాట చెప్పిండు రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో, నేను ఫోన్లలో తక్కువ మాట్లాడతా, ఫోన్లలో ఎక్కువగా టచ్లో ఉండను అని అన్నాడు. అదందరం కూడా విన్నాం. దానికి ప్రధాన కారణం ఆయనకు కూడా తెలుసు, ట్యాపింగ్ జరుగుతుంది. ప్లస్ ఏ ఏ ఆ కన్వర్జేషన్ అయినా సరే దేనికైనా వాడుకునే అవకాశం ఉంటుంది. సో పార్టీకి సంబంధించినటువంటి అంతర్గత విషయాలను మాత్రం ఎన్నటికీ ఫోన్లల్లా నాయకులతో అసలు చర్చించనని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పింది మనం విన్నాం కదా. సో అందుకే దొరకలేడు. లేకపోతే రేవంత్ రెడ్డి అనుకున్నటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కనుక ఫోన్లలో మాట్లాడి ఉంటే అదంతా ఖచ్చితంగా పోయేది కదా. బీఆర్ఎస్ పెద్దలకి చేరేది అప్పటి ప్రభుత్వ పెద్దలకి, వాళ్ళు దానిపైన ఏమన్నా కౌంటర్గా ప్లాన్ చేసేటోళ్ళు. కానీ పోలేదు అంటే ఆయన నిజంగా ఆయన అన్నమాట వాస్తవమే, ఆయన మాట్లాడలేదు. కుదిరితే డైరెక్ట్ మీటింగే చేసుకున్నారు కానీ ఫోన్లలో తక్కువ మాట్లాడిండని దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. మనం నిన్న ఎక్స్పెక్ట్ చేసినాం, ఇగో టెట్ ఫీజు తగ్గింపు ఆలోచిస్తున్న ప్రభుత్వం, తగ్గించమని మనం కూడా కోరినాం. టెట్ ఫీజు పెంపుపై అభ్యర్థుల నుంచి తీవ్ర నిరసన వ్యక్తమవుతుంది. ఈ వ్యవహారం సీఎం దృష్టికి వెళ్ళింది. ఫీజుల పెంపు అధికారుల స్థాయిలోనే జరిగిందని సీఎం వర్గాలు సీఎంకు వివరించినట్టు తెలిసింది. తగ్గింపు అంశాన్ని పరిశీలించాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు సమాచారం అంటూ అన్ని ఛానళ్ళు అడిగినట్టు మన ఛానల్ కూడా అడిగింది. టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్కు సంబంధించినటువంటి ఫీజుని గతంలో మినహాయింపించి ఇప్పుడు ఎందుకు ఇవ్వరు అని చెప్పి మనం కూడా గట్టిగా మాట్లాడినాం. సో మరి ప్రభుత్వానికి చేరినటువంటి ఆ అంశం పైన వాళ్ళు ఆలోచిస్తున్నారు, తగ్గిస్తున్నారని చెప్పి అంటున్నారు. ఇది సంతోషకరమైన విషయం. సో ఇట్లాంటివి కూడా ప్రజలకు అక్కరకొచ్చే విషయాలని ప్రభుత్వానికి చేరవేయడానికి మీడియా ఎప్పుడు ముందుండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నా. అట్లనే ఈసీ అనుమతి వస్తేనే జెన్కో ఏఈ కెమిస్ట్ పరీక్షలు, లేదంటే వాయిదా అంటూ ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు అనుమతి ఇస్తేనే ఆ రెండు కూడా పరీక్షలు అవుతాయట, లేకపోతే వాయిదా పడతాయట. బాగా చదివి ప్రిపేర్ అయ్యేటోళ్ళు ఇంకా కంటిన్యూ అవ్వండి. ఏమన్నా ఇంకా మిగిలిపోయిన సబ్జెక్ట్ ఉంటే చదవడానికి మళ్ళీ ప్రయత్నం చేసుకోండి, ఇంకోరన్నా వాయిదా పడే ఛాన్స్ ఉంటే. ఇదేందో ముచ్చట వచ్చింది, స్కూటీపై అమ్మాయిల రొమాన్స్, ఎందుకు ఏం దొరకలే జాగలు. 33,000 ఫైన్ వేసిన పోలీసులు. ఆ ఫోటో ఏంది అసలు, వాళ్ళు ఏం చేస్తుర్రు, ఇది ఇందులో ఎందుకు వేసిర్రు, నాకేం అర్థం కాలే. హోలీ సందర్భంగా యూపీలో స్కూటీపై, యూపీ సంగతి ఇది, ఉత్తరప్రదేశ్ సంగతి ఇది, మనది కాదు. స్కూటీపై ఇద్దరు అమ్మాయిలు రంగులు పూసుకుంటూ రొమాంటిక్ రీల్స్ చేశారు. ఈ విషయం నెటిజన్ల ద్వారా అక్కడ పోలీసులకు తెలియడంతో వారు ఆ స్కూటీపై 33,000 ఫైన్ విధించారంటూ. ఇది వెర్రి వెర్రి అంటారు దీన్ని, వెర్రి అంటారు, పిచ్చి అంటారు, లేకపోతే ఇంకేదో అంటారు. ఎటు పోతుందో అనిపిస్తుంది ఓసారి ఇట్లా చూసినప్పుడు, ఆగమాగం అయిపోతుంది. ఈ ఫోన్లు ఏందో కానీ ఎంత మంచి ఉందో కానీ అంత దరిద్రం ఉంది. ఆ దరిద్రంలో మరి ఇట్లాంటివన్నీ చేసి ఇట్లా పెట్టాలని వాళ్ళకెందుకు అనిపించిందో, దాన్ని చూసేటోళ్ళకు మరి వాళ్ళకేమి అనిపిస్తుందో. ఆ చెత్త అంతా దీంతో సగం సమాజం దరిద్రం అయిపోతుంది, దారుణం అయిపోయింది. జైలు నుంచి ఆదేశాలు ఎలా ఇస్తారు? కేజ్రీవాల్కు పెన్ను, పేపర్, కంప్యూటర్ ఇవ్వలేదు. అతిషి చూపిన ఆర్డర్ కాపీపై ఈడీ నజర్, త్వరలోనే ఆమెను ప్రశ్నించే ఛాన్స్. ఇగో ప్రశ్న, జైలు నుంచి అసలు ఆదేశాలు ఎట్లా ఇస్తారు? ఎందుకంటే కేజ్రీవాల్కు ఒక పెన్ను ఇవ్వలేదు, ఒక పేపర్ ఇవ్వలేదు, అసలు కంప్యూటర్ కూడా ఇవ్వలేదు. బట్ అతిషి చూపిన ఆర్డర్ కాపీపై ఈడీ నజర్, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆర్డర్ కాపీని చూస్తుంది, త్వరలోనే ఆమెను ప్రశ్నించే ఛాన్స్. కస్టడీలో ఉన్న కేజ్రీవాల్ మంత్రి అతిషికి ఆర్డర్ కాపీని ఎలా పంపారు? ఆయనకు తాము కంప్యూటర్, పెన్ను, పేపర్ లాంటివి ఇవ్వకుండానే ఆర్డర్ కాపీ ఎలా జారీ అయింది? అతిషి అబద్ధం చెప్తుందా అనే కోణంలో ఈడీ విచారించేందుకు సిద్ధమైనట్టు సమాచారం.
ఆర్డర్ కాపీని ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అనే వివరాలు సైతం ఆరా తీయనున్నదంటూ జైలు నుంచే పరిపాలన కొనసాగిస్తా అని చెప్పినటువంటి కేజ్రీవాల్ ఆర్డర్ కాపీ ఇచ్చిండని చెప్పి అతిశి చూపించింది. కానీ అది ఎట్లా ఇచ్చింది అనేది జైలు అధికారులే ఆశ్చర్యపోతూ ఉన్నారు. సో దానిపైన ఈడీ మళ్ళీ ఒకసారి విచారించే అవకాశం ఉంది అతిషిని, మంత్రి అతిషిని. ఇక 10 మంది దుర్మరణం ఇందాక చూసినాం. పండుగలు వస్తే ఎంజాయ్మెంటే కాదు, ఇగో ఇట్లాంటివి జరుగుతాయి కాబట్టి కొంచెం ఓపికతో ఉండాలి. యువకులు జర స్వయం ఏమంటారు నియంత్రత్వం ఉండాలి, సారీ నియంత్రణ ఉండాలి, స్వయం నియంత్రణ. జైలా బైలా నేటితో ముగుస్తున్న కవిత 10 రోజుల ఈడీ కస్టడీ, నేడు తెలుసునున్న రౌస్ అవెన్యూ కోర్టు అంటూ ఈ రోజు ఇందాక మనం అనుకున్నట్టే సేమ్ వార్త వచ్చింది. ఇది మళ్ళీ బెయిల్ ప్రయత్నాలు ఆమె లాయర్లు ఉన్నారు, కానీ కస్టడీకే ఇవ్వాలని చెప్పి ఈడీ మళ్ళీ ఎక్స్టెన్షన్ కోరుతా ఉంది. ఎందుకంటే విచారణకు సంబంధించి పూర్తిగా ఇంకా అడగాల్సింది ఉంది. బయటికి వెళ్తే సాక్ష్యాధారాన్ని తారుమారు చేసే ఆస్కారం ఉంటుంది కాబట్టి అది మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్స్ ఉండొద్దని చెప్పి అవకాశం తీసుకోవద్దని మొత్తం విచారణ పూర్తయినాకనే బెయిల్ ఇప్పిస్తామని చెప్పి అంటారు. సో అందుకే మళ్ళీ కస్టడీకి మళ్ళీ ఎక్స్టెన్షన్కి ఈడీ ప్రయత్నం చేస్తూ ఉంది ఇలా. ఇంకా మరొక వార్త, పవర్ కోసం పాంచ్ న్యాయ్, దేశ ప్రజల ముందు కాంగ్రెస్ గ్యారంటీల ఎజెండా. లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ కర్ణాటక మోడల్, ఇక్కడి సక్సెస్ ఫార్ములాతో దేశమంతా ప్రచారం. మహిళలు, రైతులు, యువతను ఆకట్టుకునేలా మేనిఫెస్టో. వచ్చే నెల ఫస్ట్ వీక్లో తుక్కుగూడ సభలో అగ్రనేతల ప్రకటన అంటూ ఇగో గ్యారంటీలతో తెలంగాణ కర్ణాటకలో అధికారం చేపట్టిన కాంగ్రెస్ ఇదే ఫార్ములాను లోక్సభ ఎన్నికల్లోనూ అమలు చేసేందుకు ప్లాన్ చేస్తుంది. రెండు రాష్ట్రాల్లో గ్యారంటీలు విజయవంతంగా అమలవుతున్నాయని దేశమంతా ప్రచారం చేసేందుకు రెడీ అవుతుంది. ఇందుకోసం పాంచ్ న్యాయ్ పేరిట గ్యారంటీలను సిద్ధం చేసింది. అధికారం చేపట్టిన 100 రోజుల్లోపే వీటిని అమలు చేస్తారని దేశ ప్రజలకు హామీ ఇవ్వనుంది. అసెంబ్లీ ఎన్నికల సెంటిమెంట్తోనే ఏఐసీసీ అధ్యక్షుడు ఖర్గే, అగ్రనేతలు సోనియా, రాహుల్, ప్రియాంక చేతుల మీదుగా లోక్సభ మేనిఫెస్టోను విడుదల చేసేందుకు ప్లాన్ చేస్తోంది. ఇదే అంశంపై సోమవారం గాంధీ భవన్లో టీపీసీసీ కార్యవర్గం చర్చించింది అంటూ ఇగో ఇటీవలే ట్విట్టర్లో ఏఐసీసీ పోస్ట్ చేసిన పాంచ్ న్యాయ్ హామీలు: హిస్సేదారీ న్యాయ్, యువ న్యాయ్, కిసాన్ న్యాయ్, నారీ న్యాయ్, శ్రామిక్ న్యాయ్. ఈ 5 న్యాయాలు ఏమైతే ఉన్నాయో పాంచ్ న్యాయ్ మీద ఈ హామీలు ఇస్తున్నట్టుగా ఈ గ్యారంటీలుగా వీటిని గ్యారంటీలుగా ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. రాజీనామానా కొనసాగింప, దానం ఎమ్మెల్యే పదవిపై చర్చలు, ఏఐసీసీ నుంచి పీసీసీ వరకు మల్లగుల్లాలు, రాజీనామాకు ససేమిరా అంటూ నాగేందర్, విమర్శలు రాకుండా కాంగ్రెస్ జాగ్రత్తలు అంటూ అది రాజీనామా చేస్తాడా, చేసి ఎంపీ పదవికి అంటే ఎంపీ ఎలక్షన్లో పోరాటం చేస్తాడా, లేదంటే కొనసాగిస్తాడా? అట్లనే కొనసాగించి అది ఎంపీ ఓడిపోతే మళ్ళీ ఎమ్మెల్యేగా కంటిన్యూ కావచ్చనే ఉద్దేశంతో ఆయన ఉన్నాడు అంటున్నారు. ఇగో రాజీనామాకు ససేమేరా అంటున్నాడు నాగేందర్. పార్టీలో చేరేదాకా ఒక ముచ్చట ఉంటుంది, చేరడానికి ఇంకొక ముచ్చట ఉంటుంది. అప్పుడు ఏదో కమిట్మెంట్ మీద జాయిన్ అవుతాడు. వీడికి వచ్చిన తర్వాత వీళ్ళందరూ కలిసి విమర్శలు రాకుండా ఉండాలంటే నువ్వు రాజీనామా చేయని అడుగుతారు. కానీ రాజీనామా చేస్తే నాకు మోసం అవుతుందని చెప్పి ఆయన భయపడతాడు. ఇది చూద్దాం, మనకు తెలిసిపోతుంది కదా, ఆ నామినేషన్ వేసేలోపు ఇవన్నీ అర్థమైపోతాయి.